Hi friends, welcome to Swathi Creations. ఈ ఆషాఢ మాసంలో మనకు అందరికీ తెలిసినదే బోనాల పండగ. సో ఈ బోనాల పండగ చూడడానికి మనకి 1000 కళ్ళైనా సరిపోదు. సో మేము వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ మన పెద్ద గుండవెల్లిలో Yellama తల్లి ఉంటుంది. అక్కడ అది మనకి ఫేమస్ అన్నమాట. temple వచ్చేసి అనుకున్న కోరికలు నెరవేరుతాయి, హెల్త్ పరంగా కానీ అంతా బాగుంటుంది. సో మా అమ్మమ్మ ఎప్పటి నుంచో అనుకున్నది అక్కడికి వెళ్ళాలి, బోనం చేయాలని చెప్పేసి మేమందరం అయితే ఈ వీక్ కలిసాము. సో మాకు ఇలా కుదిరింది, అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము వీకెండ్లో. చూడండి, ఇది వచ్చేసి temple అన్నమాట. ఇది ఎంట్రన్స్. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి మనకి కింద అండ్ ఫస్ట్ ఫ్లోర్లో. మాకు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో రూమ్ దొరికింది. ముందే మనము బుక్ చేసుకోవాలి రూమ్స్ అనేటివి. అండ్ మేము వెళ్ళినప్పుడు కొంచెం వర్షం ఉండే అన్నమాట. సో ఎంజాయ్ చేయలేకపోయాం. బట్ మనం మొక్కుకున్న మొక్కు తీరాలంటే వర్షమైనా అది ఏ కాలమైనా వెళ్ళాల్సిందే. సో మాకు ఇప్పుడు టైం వచ్చింది టెంపుల్కి వెళ్ళడానికి. చూడండి, ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళు బోనం చేస్తుంటే అక్కడున్న ఇద్దరికి శిగం వచ్చేసింది. ఇక్కడ మేము వచ్చేసి అమ్మవారికి ఓడిబియ్యం కలిపేశారు. పసుపు ఆయిల్ వేసేసి ఇలా ఓడిబియ్యం కలిపేసి అంతా రెడీ చేసేసారు. అండ్ మనం అమ్మవారికి బోనాలు చేయడానికైతే మనకి పసుపన్నం, బెల్లమన్నం అండ్ పెరుగు, పచ్చిపులుసు ఇవన్నీ ప్రిపేర్ చేసేసారు. ఇక్కడ ప్రిపేర్ చేసేసి బౌల్స్కి సున్నం పెట్టేసి ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకొని అందులో పసుపన్నం, బెల్లమన్నం అండ్ చారు, పెరుగు, అలాగే కలగూర కర్రీ కూడా చేస్తారు. చూడండి, మనకి ఫైనల్గా బోనం అనేది రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బోనం మీద ఒక ప్లేట్ పెట్టేసి అందులో వత్తి వేసి దీపం ముట్టిస్తాం కదా, అలా చేసేసారు. బోనం అనేది రెడీ అయిపోయింది. మంగళహారతి అంతా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకోబోతున్నాము. ఒక్కొక్కరం వెళ్ళేసి అమ్మవారి చుట్టూ ఒక 5 ప్రదక్షిణాలు చేసేసి లోపలికైతే వెళ్ళాము. 5 ప్రదక్షిణాలు అయ్యాక బోనం అనేది ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టేశాము. చూడండి, లోపలికి అయితే వెళ్ళాము అమ్మవారి దగ్గరికి. ఇక్కడ ఒకరి తర్వాత ఒకరం అమ్మవారికి అయితే బియ్యం పోసాము, పసుపు కుంకుమ వేసేసి. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ ఆషాఢంలో ఇలా దర్శించుకోవడం అనేది మనకి సాధ్యం కాదు. అండ్ అందరం కలవడం అనేది కూడా కాదు. సో మాకు ఇలా కలిసేసింది కాబట్టి అందరం వెళ్ళి ఇలా అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఈ ఆషాఢ మాసంలో మీ జాతర ఎలా జరిగిందో కామెంట్లో పెట్టండి. Thank you for watching. Please subscribe our channel for more videos.